Hello, welcome to my channel. నేను మీ సువర్ణ. ఈ రోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టి నా ఒక వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ ఆలయం ఎక్కడ అన్నది మీకు చూపిస్తున్న కొండ్రపోలులోని శివాలయం ఉంది. శివాలయంలోని పౌర్ణమి నాడు జ్వాలాతోరణం మహోత్సవం జరిగింది. జ్వాలాతోరణ మహోత్సవానికి ఎంత బాగా జరిగిందన్నది నేను చిత్రీకరించాను, వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మా గుడిలోని దీపాల్లోని నూనె వేసి ఇక్కడ స్టార్ట్ అయింది నాకు ఆ రోజు ఈవినింగ్. ఇక్కడ నేను దీపాల్లో నూనె పోసి నేను కొండ్రపోలి ఆలయం కాడికి వెళ్ళినాను. దీపారాధనతో పాటుగా జ్వాలా మహోత్సవానికి కూడా నేను ప్రజెంట్ అయ్యాను. ఈ జ్వాలా తోరణం ఎందుకు చేస్తారు పౌర్ణమి నాడంటే, జ్వాలా తోరణం కింద నుంచి ప్రతి ఒక్క భక్తుడు అటు 3 సార్లు తిరిగినట్టయితే మనం యమలోకం నుంచి దాటుకొని సులభముగాను స్వర్గానికి వెళ్ళటానికి, అంటే మంటల్లోంచి మనం వెళ్ళకుండా నూనెలోని అట్లాగా రకరకాల నరకాలు బాధలన్నిటి నుంచి మనం ఈజీగా దాటుకొని నరకానికి వెళ్ళటానికి సింబాలిక్గా జ్వాలా తోరణం ఉంది. జ్వాలా తోరణానికి చాలా పెద్ద కథ ఉంది, అది నాకు చెప్పడానికి కూడా టైం లేదు. జ్వాలా తోరణం కింద మేము 3 సార్లు వెళ్ళాము. జ్వాలా తోరణం చాలా బాగా, చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, మీరు వీడియో చూడండి ఇక్కడ.
చేతులు పెడతారు. తీసుకో.
ఇక్కడ జ్వాలా తోరణం అయిపోగానే ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు శివునికి ఎదురుగుండా నందీశ్వరుడు చూడండి ఎంత మంచిగా అందంగా ఉందో. పెద్ద రూపంలోని నందీశ్వరుడు మనకు దర్శనమిస్తున్నారు. నందీశ్వరుని దర్శనం చేసుకొని మనం ఎదురుగుండా వెళ్తే వినాయక స్వామి ఉంటారు ఒక పక్కన, ఒక పక్కన అమ్మవారు ఉంటారు. ఎదురుగుండా శివుని ఉన్నారు. ఎంత బాగుందో చూడండి. ఇక్కడ వినాయకుడు ఉన్నారు. మళ్ళీ తర్వాత వినాయకుని తర్వాత అమ్మవారు చూడండి అసలు ఎంత బాగున్నారు. అమ్మవారు పెద్దగా ఉన్నారు. అలంకరిస్తే ఎంతైనా అలంకరిస్తే. ఇక్కడ శివుని చూడండి ఎంత బాగున్నారో శివుడు. మళ్ళీ లోపల కూడా గర్భగుడిలో కూడా నందీశ్వరుడు ఉన్నారు. శివుని చూడండి ఎంత బాగుందో. చక్కగా విగ్రహం అయితే ఎంత బాగుందంటే ఎంత బాగుంది. దగ్గరికి వెళ్ళి తీయమని అమ్మవారిని రిక్వెస్ట్ చేస్తే వీళ్ళ దగ్గరికి వెళ్ళి తీసొచ్చారు. చాలా హెల్ప్ చేశారు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మేము అందరం తలా ఒకటి వండి తీసుకొని వెళ్ళాము. అక్కడ బిల్వపత్రం చెట్టు కింద ఆలయంలోని ఉపవాసం ఉండి అక్కడ ఉపవాసం విడిచినాము. ఒక పొద్దు ఉన్నాం కనుక అందరం తలా కొంచెం తిన్నాము. అక్కడ మేము చూడండి ఎలా కూర్చొని తింటున్నాం అందరం కలిసి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ రోజు పౌర్ణమి మేమైతే ఆలయంలోని ఉపవాసం విడిచిన చాలా హ్యాపీ.
నిలబడి ఇట్లా నిలువు షార్ట్ 12 సెకండ్స్ నిలబడండి.